నేను రక్షించబడ్డాను అని దానికి రుజువేంటి? నువ్వు మెడలో వేసుకునే సిలువ, జీసస్ అని టాటూవా, క్రిస్టియన్ పేరా, ఏంటి రుజువు? నీ యొక్క విశ్వాసం. ఈ రోజు నువ్వు క్రైస్తవుడు అని ఎలా చెప్పగలుగుతున్నావు అంటే, నేను క్రీస్తులో విశ్వాసం ఉంచాను, అదే నా యొక్క రుజువు. గలతీయులకు రాసిన 2వ అధ్యాయం 20 వచనంలో పౌలు ఏమంటాడంటే, ఇక జీవించువాడను నేను కాను, నా కొరకు తన్ను తాను అప్పగించుకున్న దేవుని కుమారుని అందలి విశ్వాసము వలన జీవించుచున్నాను అంట. ఆమేన్. What is the proof for your salvation? Faith. What is the proof for your righteousness? ఈరోజు నువ్వు నీతి మంతుడు అనడానికి రుజువు ఏంటి? నీతి క్రియలా? ఎలా పొందుకున్నాం నీతి? విశ్వాసము ద్వారా, ఆయన కృప ద్వారా పొందుకుంటున్నాం. కాబట్టి మన రుజువు మన విశ్వాసం. రక్షణకు రుజువు అవసరం లేదు, కానీ నీతికి రుజువు కావాలి. నీతి ధర్మశాస్త్రం విషయమైతే ఆ పక్షమందు క్రీస్తు చనిపోయినది నిష్ప్రయోజనమే. ఈ విశ్వాసం అర్థం కానందుకే చాలా మంది రక్షించబడిన తర్వాత కూడా మా రక్షణ కోల్పోయాము అని ఆయన ఇచ్చే ప్రతి ఆశీర్వాదానికి దూరంగా ఉంటున్నాడు. ఆయన మరణించింది ఒకేసారి, రక్షించింది ఒకేసారి, నీతిమంతులుగా మార్చింది కూడా ఒకేసారి. నువ్వు రక్షణ కోల్పోయినప్పుడల్లా కూడా ఆయన చనిపోయి నీ కోసం రక్షణ విడుదల చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన రక్తము కోడల రక్తము, గొర్రెల రక్తము వంటిది కాదు. ఆయన రక్తము పావన యవన రక్తము, ఎలాంటి పాపము లేని రక్తము. ఎంతమంది పాపంలో వచ్చినా, ఎంతమంది పాపులైనా కూడా ఒకేసారి వారిని పరిశుద్ధపరిచే రక్తం అంట. ఇలాంటి విశ్వాసం ఆయన కోరుకుంటున్నాడు.